తత్సత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. ప్రశ్నోత్తరి మనం విచారించుకుంటున్నాం. దాదాపు దగ్గరకు వచ్చేసాం. ముప్పైవ శ్లోకం. విద్యుచ్చలం కిం
విద్యుచ్చలం కిం
ధన యౌవనాయు
ధనయౌవనావాయు
దానం పరం కిం
దానం పరం కిం
చ సుపాత్రదత్తం
సుపాత్రదత్తం
కంఠం గతైః
కంఠం గతైః అపి
అపి సుభిర్న కార్యం
సుభిర్న కార్యం
కిం కిం విధేయం
కిం కిం విధేయం
మలినం శివార్చ.
మలినం శివార్చ.
ఇందులో విద్యుచ్చలం కిం ఒక ప్రశ్న, ధన యవ్వనాయు దానికి సమాధానం, దానం పరం కిం రెండవ ప్రశ్న, చ సుపాత్రదత్తం దానికి సమాధానం, కంఠంగతై అపి సుభి న కార్యం ఇది మూడవ ప్రశ్న. తర్వాత దానికి సమాధానము మలినం. నాలుగవ ప్రశ్న కిం కిం విధేయం, దేని దేనికి మనం ఎప్పుడు విధేయులమై ఉండాలి. శివార్చ. సరేనండి, ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని ఉన్నాం. ఇక్కడ ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని ఉన్నాం. ఇక్కడ ఏంటంటే ఉపన్యాసం, ఉపన్యాసం అని విన్నారుగా. ఈ ఉపన్యాసం అనేటువంటిది ఏంటంటే ఉపన్యాసము. ఉప అంటే సమీపం, దగ్గర. ఎవరికి దగ్గర? ఎవరికి దగ్గర అంటే అంటే భగవంతునికి దగ్గర, భగవంతునికి, దైవమునకు, దైవమునకు దగ్గర, దైవమునకు దగ్గరగా న్యాసము అంటే దైవమునకు దూరముగా ఉన్నాము, దానిని ఇప్పుడు దైవమునకు న్యాసము, ఏదైతే దైవానికి దూరము చేసి ఉందో దానిని దూరం చేసి, న్యాసము అంటే విడిచిపెట్టుట, న్యాసము. కర్మ సన్యాస యోగము, కర్మ సన్యాస యోగము కదా.
దాంట్లో న్యాసము అంటే విడిచిపెట్టుట, ఉపన్యాసము అంటే విడిచిపెట్టి దగ్గరికి చేరుట. ఎవరికి? దైవమునకు దగ్గరకు చేరుట. దైవం ఎక్కడుంది, ఎక్కడుందో అది తెలుసుకొని మనము మనము దైవానికి దగ్గరున్నామా దైవానికి దూరంగా ఉన్నామా అనేది తెలుసుకుని ఆ దైవానికి దగ్గరైతే, దైవానికి దగ్గరగా తీసుకుని వస్తే దానిని ఉపన్యాసము అంటారు. ఉపదేశము, ఉపదేశం, ఉపదేశం అంటే మంత్రోపదేశం అని అంటారుగా, మంత్రోపదేశం. ఇప్పుడు రామకోటి జపం చేస్తున్నారు, రామకోటి యజ్ఞం చేస్తున్నారు కదా. రామకోటిలో ఏం చేస్తారు? రామకోటిలో రామ మంత్రమును జపిస్తాం. అది వాచక జపము, ఉపాంశు జపము, మానసిక జపము అని మూడు రకాలు ఉంటాయి. దాంట్లో ఇప్పుడు మనం ఏం చేస్తాము? వాచక జపం చేస్తాం. అంటే ఏంటి ఉపదేశము అంటే? మనము మనం మామూలుగా ఉంటాం చూడండి, మనం ఉండేటువంటిది ఎక్కడున్నాము అంటే మనం ప్రపంచంలో ఉండామని ఉంటాం. దాన్ని ఇప్పుడేమవుతుందంటే ఆ మంత్రమును పట్టుకొని మన మనస్సు దైవము దగ్గరికి వస్తుంది. దానిని దేనితో దేనితో దైవమునకు దగ్గరవుతామో దానిని మంత్రము అని అంటారు. మననాత్ త్రాయతే ఇతి మంత్ర. దాన్ని పట్టుకొని మనల్ని ఏం చేస్తుందంటే మనం ఉండేటువంటి స్థాయిలో నుంచి పైకి తీసుకొచ్చి, మనం ఉండే స్థాయి నుంచి పైకి తీసుకొచ్చి దైవమునకు దగ్గరగా చేర్చుట. అంటే దైవము ఎక్కడ ఉందో, ఏ దేశములో ఉన్నదో ఆ దేశమునకు చేర్చుటాన్ని ఉపదేశము అంటారు. అర్థమవుతుందా ఇప్పుడు? అంటే ఇప్పుడు ఉపదేశము, ఉపదేశం అంటే దైవమునకు దగ్గర దేశమునకు తీసుకొని వెళ్ళుట, అది ఉపదేశం. ఉపన్యాసము, ఉపన్యాసము అంటే నువ్వు ఏదైతే పట్టుకొని దైవమునకు దూరమై ఉన్నావో ఆ దూరమైనటువంటి దానిని తొలగించి నిన్ను దైవము నాకు సమీపమునకు తీసుకొస్తే దాన్ని ఉపన్యాసం అని అంటారు. దీంట్లో ఉపన్యాసంలో ఇప్పుడు టీచర్ ఉంటాడు, స్టూడెంట్స్ ఉంటారు. టీచర్ చెప్పేది కూడా ఉపన్యాసమే. ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుడా
ఉపాధ్యాయుడు.
ఉపాధ్యాయుడు. ఏమిటి ఉపాధ్యాయుడు? ఉప అంటే సమీపమునకు, ధ్యాయము, ధ్యేయము. ధ్యేయము విన్నారా? ధ్యేయము, ధ్యేయం అంటే మనకొక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యమును గురించి వెళ్ళుట, దాన్ని ధ్యేయమునంట. ఇక్కడ ఉపాధ్యాయుడు లేకపోతే ఉపాధ్యాయురాలు అంటే ఇప్పుడు ఏమవుతుంది? ఏ ధ్యేయమైతే ఉన్నదో దానికి సమీపమునకు తీసుకుని వెళ్ళేవారు. ఏ ధ్యేయమైతే ఉన్నదో ఆ ఆ ధ్యేయ విషయమునకు దగ్గరగా తీసుకుని వెళ్ళుట, లేకపోతే ఆ విషయమును గురించి అక్కడ ఉండుట, దానిని వాళ్ళను ఇప్పుడు ఉపాధ్యాయుడు.
దగ్గరగా తీసుకెళ్ళి
ఏమండి, ఇప్పుడు ఇక్కడ మనం జరుగుతున్నదే ఇది. ఇప్పుడు ఉపన్యాసంలో, ఈ ఉపన్యాసంలో కొన్ని రకాలు చెప్తాను వినండి. చెప్తూ ఉంటాం, మేము చెప్తా ఉంటాం, మీరు వింటూ ఉంటారు. మీరు ఏం ప్రశ్న అడిగేదానికి లేదు, మీరు ప్రశ్న అడగకూడదు. నేను చెప్తూ ఉంటాను, మీరు వినుట. ఇదొక పద్ధతి, ఇదొక పద్ధతి. ఇది పెద్ద పెద్ద వాళ్ళందరూ అనుసరించే పద్ధతి. దాన్ని ఏమంటారు తెలుసా? దానికి ఒక పేరుంది. దానికి ఒక పేరు ఏంటంటే అనుగ్రహ భాషణము. విన్నారు ఎప్పుడన్నా? అనుగ్రహ భాషణం అంటే ఏంటి? మిమ్మల్ని అనుగ్రహించి మీ పైన దయతో భాషించుట. భాషించుట అంటే మాట్లాడుట, మీకు చెప్పుట, మీకు చెప్పుట అంతే. దాన్ని ఏమంటారు? అనుగ్రహ భాషణం. ఇదొక పద్ధతి.
తర్వాత రెండవ విధానం. రెండవ విధానంలో ఇప్పుడు టీచర్ ఉంటాడు. టీచర్ ఏం చేస్తాడు? క్లాస్ చెప్తాడు. టీచర్ క్లాస్లో చెప్పినప్పుడు ఆయన చెప్పాల్సింది చెప్పేసి ఆయన వెళ్తాడు. అంటే ఏంటి, ఆడ స్టూడెంట్స్ అందరినీ ఉద్దేశించి చెప్తాడు చెప్తాడు వెళ్తాడు. ఇది ఒక పద్ధతి. ఇది కూడా అనుగ్రహ భాషణలాగా ఉంటుంది ఒక రకంగా. కానీ దాంట్లోనే ఇంకొక పద్ధతి ఉంటుంది. ఏమిటంటే చెప్పుతూ ఉన్నప్పుడు మధ్యలో మధ్యలో ప్రశ్నలు వేయుట. మీకు ఎప్పుడైనా జరిగినాయా ఇటువంటివి స్కూల్లో? టీచర్ చెప్తూ ఉంటాడు, టీచర్ చెప్తూ చెప్తూ అర్థమైందా ఇది, ఎట్లొచ్చిందో తెలిసిందా అని అడుగుతాడు. అంటే అర్థం ఏమిటి?
ఇది ఎంతవరకు గ్రహించినాడో
వీళ్ళకి ఏమైనా బుర్రలోకి పోయిందా లేదా అని ప్రశ్నలు వేస్తూ అడుగుతూ మధ్యలో మధ్యలో ఏంటివైనా వాళ్లకు సరిపోయేటట్లుగా చెప్తూ అప్పుడు మళ్ళీ ఆ దాన్ని ముందుకు వెళుతూ దాంట్లో వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే ఆ ప్రశ్నలకు కూడా విశ్లేషణ చేస్తూ ఇది ముందుకు వెళ్ళుట, ఇది ఒక పద్ధతి. ఈ మూడింటిలో ఏది గొప్పదంటారు?
ప్రశ్నలు వేసేది చెప్తూ చెప్తూ ప్రశ్నలు వేసేది. ఉపాధ్యాయులు చెప్తూ చెప్తూ ప్రశ్నలు వేసేది మంచిది.
సరే, ప్రశ్నలు వేసేది మంచిది అవునా? ఎందుకు ప్రశ్నలు వేయాల్సి వస్తుందంటే అక్కడ
వాళ్ళు ఎంతవరకు గ్రహించారు
ఎంతవరకు గ్రహించినారు అనేటువంటిది. విషయము చాలా లోతైనదని అనుకోండి, విషయము చాలా లోతైనది, విషయము లోతైనదైతే దాన్ని అర్థం చేసుకోవడం కష్టం ఉంటుంది.
కష్టం
అప్పుడేం చేయాలి? అప్పుడు ఇంకా బాగా
వినాలా?
ఇంకా బాగా లోతుగా అధ్యయనం చేయాలి. అందుకని ఏం చేస్తారు తెలుసా, టీచర్ అక్కడ చెప్పేది ఉండదు. విషయము చాలా లోతైనదైతే టీచరు చెప్పేది ఉండదు. టీచర్ ఏం చేస్తాడు తెలుసా, గమ్మున ఉంటాడు. టీచర్ గమ్మున ఉంటాడు. స్టూడెంటే దానిపైన, మీరు పిహెచ్డి గురించి తెలుసా? పిహెచ్డి చదువుకుంటారు కదా, డిగ్రీలు అవుతాయి కదా, డిగ్రీ అయిన తర్వాత పిహెచ్డి ఉంటుంది. ఆ పిహెచ్ పీజీ పిహెచ్డి రెండు ఉంటాయి. దాంట్లో పిహెచ్డిలో ఏం చేస్తారంటే స్టూడెంట్ లైబ్రరీకి వెళ్ళాలి. స్టూడెంట్ లైబ్రరీకి వెళ్ళి ఆ బుక్కులు చదువుకుంటాడు. దాంట్లో ఎవరెవరు ఏమేమి చెప్పినాడు, ఎలా చేసినారు అనేది ఆయన చదువుకుంటాడు. దాంట్లో చదువుకొని వచ్చి దాన్ని వాళ్ళకు గైడ్ ఉంటాడు. గైడ్ అంటే గురువు గారు. ఆ గురువు గారి దగ్గరకు వచ్చి దానిపైన చర్చిస్తారు. దీనిని నేను ఇలా స్టడీ చేసినాను, దీంట్లో ఇది ఉంది, ఇది ఎంతవరకు సమంజసం, ఇది సరిపోతుందా, నేను అర్థం చేసుకునింది ఇట్లా సరిపోతుందా అనేటువంటిది ఈయన చెప్తాడు. అప్పుడు గురువు ఏం చేస్తాడు? గురువు దానిపైన ఇది దీనిలో ఇంతవరకు సరిపోయింది, ఇది సరిపోలేదు అని చెప్తాడు. ఇప్పుడు నేను నిన్న నిన్న స్వామీజీని ఒక ప్రశ్న అడిగాను. మీరేమైనా నాకు సమాధానం చెప్తారేమో చూడండి. అధిష్టాన వివర్తం జగత్, జగత్ is equal to E is equal to M C square, energy is equal to జగత్. అధిష్టానము నందు ఎనర్జీ వివర్తముగా ఉన్నది. Is it correct or not? ఇది నా ప్రశ్న. నా ప్రశ్న అర్థమైందా మీకేమైనా? దీనిపైన సమాధానం స్వామీజీ చెప్పారు. అంటే ఇప్పుడు ఏంటి, నేను ఇప్పుడు ప్రశ్న అడిగాను. ప్రశ్న అడిగితే దానికి స్వామీజీ సమాధానం చెప్పారు. ఇప్పుడు ఈ సమాధానం చెప్పింది సింపుల్గా ఉంది, సింపుల్గా ఉంటుంది. నేను అడిగిండేది ఏమి అడిగాను? Is it correct or not అంటే మీ ఇది ఇది కరెక్టా లేకపోతే కాదా, కాకపోతే దాని వివరణ. అర్థమవుతుందా? అంటే నేను ఇప్పుడు అడిగిన ప్రశ్న ఇంతే. స్వామీజీ ప్రతి సెంటెన్స్ చదివి అవును అధిష్టాన వివర్తం జగత్, ఎస్ ఇది సత్యం. జగత్ is equal to E is equal to M C square, సత్యం. తర్వాత జగత్ is equal to energy, not only energy, matter also.
స్వామీజీ సమాధానం. నెక్స్ట్, అధిష్టానము ఏమి వివర్తమే ఎనర్జీ, అధిష్టాన అధిష్టానం నందు వివర్తమే కదా. అవును, వివర్తవాదమే కరెక్ట్, పరిణామవాదం కాదు. తర్వాత తర్వాత ఏంటంటే నేను మళ్ళీ దానికోసమని అక్కడ ఇది వస్తుందని నేను మళ్ళీ ఇంకొకటి వేస్తున్నాను కాబట్టి ఈ ఎనర్జీ ఎనర్జీ కూడా అధిష్టానమునందు వివర్తమే కదా అని నా అభిప్రాయం. అంటే అవును, అధిష్టానమునందు ఎనర్జీ కూడా వివర్తమే అయిపోయింది. ఇప్పుడు ప్రశ్నలోనే సమాధానం ఉందా, సమాధానం లేదా? పోనీ స్వామీజీ ఏమన్నా దానికి వివరణ ఏమన్నా చేశారా? ఇప్పుడు నేను అడిగింది ఎట్లుంది? నేను అడిగిన ప్రశ్న, ఆ ప్రశ్నకు సమాధానం స్వామీజీ అంతే చెప్పింది. మిగిలిన వాళ్ళు అడిగిన ప్రశ్నలకు ఒక్కొక్క ప్రశ్నకు దాదాపు పదహైదు నిమిషాలు, ఇరవై నిమిషాలు, కొంతమందికి అయితే ఇరవై ఐదు నిమిషాలు కూడా చెప్పారు. ఇప్పుడు నా ప్రశ్న ఎట్లుంది? దానికి ఎస్ నో అనేట్లుగానే ఉంది కానీ ఇంకా వేరే ఏం లేదు. అర్థమైందా ఏమన్నా? ఇప్పుడు నా ప్రశ్న ఏందో మీకు తెలుసా? అక్కడ నేను ఇప్పుడు ప్రశ్న వేసినానే,
అధిష్టానం దానికి ఏం వస్తుంది అది వస్తుంది.
అది మీరు మీరు ఇప్పుడు నేను రికార్డింగ్ కూడా అవుతుంది కాబట్టి మళ్ళీ కూడా మీరు విని మళ్ళీ కావాల్సింటే మీరు చర్చించుకొని మళ్ళీ నన్ను అడగండి, మళ్ళీ కావాల్సి నేను చెప్తా. సరే, ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు కూడా కానీ ఈ అనుగ్రహ భాషణం అని ఉంటుంది చూడండి. అనుగ్రహ భాషణము వలన నువ్వు దైవమునకు దగ్గరవుతావా అంటే, అనుగ్రహ భాషణంలో ఏముంటుందంటే చెప్పడం ఉంటుంది, నువ్వు ఇలా చెయ్యి, అలా చెయ్యి, అలా ఉండు అంతే. నీ దగ్గర నుంచి సమాధానాలు ఏముండవు. నిన్ను ఉద్ధరించుట అనేటువంటిది, అయ్యా నాకల్లా చూడండి బాబు, మీరు ఇట్లా నిద్రపోయినారంటే, కళ్ళు మూసుకొని ఉన్నారంటే నేను చెప్పను, నిజంగా చెప్తాను నేను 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 చెప్పను, ఇంకంతా ఎందుకు అనవసరంగా నాకు. నేను చెప్తా ఉండేదానికి మీరు విలువను ఇస్తే దాన్ని నేను చెప్పాలా, మీరు విలువను ఇవ్వకపోతే కన్నా నేను చెప్పను. చూసుకోండి, మీరు నిర్ణయం చేసుకోండి.
కొంచెం నిదానంగా చూడండి, నిదానంగా ఆలోచన చేయండి. ఇక్కడ మనం ఎందుకున్నాం? దైవం గురించి విచారం చేసుకునేదానికి ఉన్నాం. దైవం అంటే ఏంటి అని తెలుసుకునేదానికి ఉన్నాం. జీవితం ఎంతకాలం ఉంటుంది ఇంక చెప్పండి?
ఏంటి దగ్గరకు?
ఎంతకాలం ఉంటుందో తెలియదు. అట్లా దగ్గరకు వచ్చేసినాం. దగ్గరకు వచ్చేసినప్పుడు ఇప్పుడన్నా దాని గురించి తెలుసుకోవాలని ప్రయత్నం చేయాల్సిన పనిలా. అట్లా ప్రయత్నం చేసేదానికోసమని నేను మిమ్మల్ని ప్రశ్నలు వేసి, దాన్ని ఏమంటారు చూడండి, గుచ్చి గుచ్చి నేను అడుగుతూ మీకు చెప్పుతూ ఏదో చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. అయినా అక్కడ మళ్ళా నాకు విసుగు తెప్పిస్తే నేను సైలెంట్ అయిపోవాల్సి వస్తుంది. చూసుకోండి, నేను డ్యూటీ చేయడం కాదు, ఒకడు ఉద్యోగం కోసం చేస్తాడు. ఉద్యోగంలో వాడికి ఏముంటుంది? వాడికి జీతం ఉంటుంది, జీతం ఉంటుంది. నాకు నాకు కూడా జీతం ఉంది. ఏం తెలిసిన జీతము? భిక్ష. నాకు జీతం భిక్షే. దానికోసం మీ దగ్గర ఉన్నా నేను. మీరు నన్ను ఉపయోగించుకోండి, అర్థం చేసుకోండి. ఒక్కసారి కాలు బయట పెడితే మీకు ఇటువంటి వాడు దొరకడు, ఇటువంటి మాటలు కూడా దొరకవు. నిజంగా కూడా చెప్తున్నా, ఎటువంటి మాటలు దొరకవు, ఇట్లా మీకు చెప్పేటువంటి వాడు కూడా దొరకడు. కాబట్టి మీరు నెగ్లిజెన్స్ చేయొద్దు దయచేసి. నాకు అనుగ్రహ భాషణము తెలుసు, విచారణ తెలుసు, విచారణలో లోతు విచారణ తెలుసు. మీరు నన్ను ఎలా విచారణ ఎలా ఉపయోగించుకుంటారో అది మీ ఇష్టం. విద్యుత్ చలం కిం, ఇప్పుడు దీంట్లోకి వచ్చేస్తాను. విద్యుత్ చలం, విద్యుత్ విద్యుత్ అని అంటే ఈ విద్యుత్ అని కాదు. విద్యుత్ అని అంటే ఇప్పుడు మనకు వర్షం వచ్చేదానికి, వర్షం వచ్చేటప్పుడు లేదా వర్షం వచ్చేదానికి ముందు ఉరుములు మెరుపులు వస్తాయి చూడండి.
ఉరుములు మెరుపులు ఎలా ఉంటాయి? ఎంతసేపు ఉంటాయి? అది మెరిసి ఉరుముతుంది, మెరుస్తుంది, అవునా? ఆ ఉరుము మెరుపు ఏమంటే మనకు వినిపించేది, మనకు వినిపించేది శబ్దం వస్తుంది. ఉరుముట అనే శబ్దం మనకు వస్తుంది. ఆడ మెరుయుట అనేది జరుగుతుంది, అవునా? ముందు మెరుస్తుందా లేకపోతే ఉరుముతుందా అని అంటే
మెరుస్తుంది.
ముందు మెరుస్తుంది, తర్వాత ఉరుముతుంది. కానీ మనకెట్లా ఉంటుంది? ఉరుము మనకు శబ్దం వినిపిస్తుంది, వినిపించినప్పుడు చూస్తాం, అవునా? ఇప్పుడు అక్కడ ఏంటంటే ఎంతసేపు ఉంటుంది అది? అది ఉరిమి మెరిసి వెళ్ళిపోతుంది, అవునా? అట్లా ఉరిమిలాగా ఉరుములులాగా ఉరిమి కనిపించి కనిపించకుండా పోయేది. అది ఏమిటి? ఒక్కసారి ఉరిమింది అనుకోండి, ఒక్కసారి ఉరిమినప్పుడు దాంట్లో నుంచి వస్తుంది చూడండి ఆ వెలుతురు, అందులో కరెంట్ వస్తుందన్నమాట, వెలుగు. ఆ వెలుగును గన ఒకవేళ వీళ్ళు గన స్టోర్ చేయగలిగితే, స్టోర్ చేయగలిగితే స్టోర్ అంటే దానికన్నా నిల్వ చేయగలిగితే భారతదేశానికి ఒక సంవత్సరం కాలం కరెంటును ఫ్రీగా అందరికీ సప్లై చేయొచ్చట. ఒక్కసారి ఉరిమిన దానిని దాంట్లో నుంచి వచ్చినటువంటి ఆ తేజస్సుని స్టోర్ చేయగలిగితే భారతదేశానికి చూడండి ఎంత ఉంటుందో. అది ఎంతసేపు కనిపిస్తుంది?
సెకండ్.
అట్లా కనిపించి వెళ్ళిపోతుంది. అటువంటిది విద్యుత్ చలం కిం, ఆ విధంగా ఆ విధంగా ఉరిమి మెరిసి వెళ్ళిపోయేది ఏమిటి ప్రశ్న. అంటే అర్థం ఏమిటి? దాంట్లో ఎంత సామర్థ్యం ఉంది, అందులో ఉండేటువంటి తేజస్సులో కరెంటు ఇప్పుడు ఎంత దేశానికి అంతటికి ఇవ్వచ్చును అని చెప్పినారుగా, అంత సామర్థ్యం ఉందిగా. అంత సామర్థ్యము ఎంతసేపు? జస్ట్ ఒక్కసారి అట్లా ఉరిమి వెళ్ళిపోయింది. అలాగే ఇక్కడ కూడా మనకేంటంటే దాన్ని ఉపయోగించుకోవాలి, ఉపయోగించుకోకుండా వచ్చి వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి అటువంటిది నీ జీవితంలో ఏమిటి? దాన్ని నువ్వు గుర్తిస్తే ఏమవుతుంది? దాన్ని ఏం చేస్తావు? దానిని బాగా ఉపయోగించుకుంటావు, దాన్ని బాగా ఉపయోగించుకుంటావు. ఏమిటవంటే దానికి సమాధానం చూడండి. ధన యవ్వన ఆయుహు.
ఉందా? ధన యవ్వన ఆయు. ధనం ఏమంటే ధనం ఎంతసేపు ఉంటుంది మన దగ్గర? ఎంతసేపు ఉంటుంది తెలుసా? నీ దగ్గర జోబులో ఉంటుంది, అడవి చూస్తావు, ఏందో ఒకటి చూస్తావు, వాడికి ఇచ్చేసి వాడు ఏదో తీసుకుంటావు. అంటే ఏమైంది? నా దగ్గర ఉన్న ధనం మన దగ్గర పోయింది, వాడి దగ్గర ఉన్న ధనం ఇంకో దగ్గర పోయింది. పోతా ఉందా లేదు ఇట్లంతా? నా దగ్గర నిలువ నిలువ ఉంటుందా? అది ఉండదు. అది చంచలమైనది. ధనము చంచలమైనది. అలా చంచలమైనటువంటిది ఒకటి. తర్వాత యవ్వనం. యవ్వనం యవ్వనం కూడా ఏమవుతుంది? వస్తుంది, పోతుంది. అది దాన్ని చూద్దాము అని అనుకొని, ఓహో యవ్వనం అంటే ఇట్లా ఉంటుందా అని అనుకుండే లోపలనే వెళ్ళిపోతుంది. తర్వాత ఆయు, ఆయుష్కాలం కూడా ఎప్పుడుంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. అంటే వీటిని ఏం చేయాలి? వీటిని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని వద్దా? చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. దానం పరం కిం. దానం పరం కిం. ఉత్తమమైన దానం. దానం చేస్తాం మనం, దానము చేస్తాం. దానములలో ఉత్తమమైన